ఏమిటి నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటున్నావు టీచర్ నేర్చుకోమంది డాడీ పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా నేర్పుతాను మీరు కూడా నేర్చుకుంటారా కోదన్న బాబును జాగ్రత్తగా చూసుకోమంటే అడ్రస్ లేని వాళ్ళకి అప్పు హలో సార్ మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబును ఇంటికి తీసుకెళ్ళు నువ్వు దిగు నోరారా వద్దు నేనే తీసుకెళ్తాను ఆగు నితో మాట్లాడాలి ప్రియా అన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఎలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నావు నీకు ఇష్టం టీ మతంలో చేరు లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో అంతేకాటి మాటికి నన్ను వేధించుకో నేను నెలా లైన్ పెట్టాలో నాకు తెలుసు స్వామి టీ రాంగ్ టీ

అబ్బా అయిపోయింది గోపి ఏం చెప్తున్నావే పర్క్ చేస్తున్నానండి ఏమట్టు ప్యాంట్ వెనక కాలిందంటే కుట్టి పెడుతుంది ప్యాంట్ ఇప్పి మచ్చు కదా కుట్టి పెడుతుంది అయ్యో కవచం లేదటండి కవచమా అదేంది అదే అండర్ వేర్ అంటే ఈ మ్యాథర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా ఎవరికి ఏముందో ఏం లేదో అని లోపలికి పోపలికి నువ్వేం చేస్తున్నావు పేపర్ చదువుతున్నా పేపర్ చదువుతున్నావా ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక దావదు కొంపక దావదు అబ్బా ఇదేం క్యారేజ్ తెలుసా చీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయవల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదగుండా కూర తీసుకురాబోయారా వండి పెట్టామండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకు నాన్ వెజిటేరియన్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే నిన్నీ గడప తొక్కదన్నా గడప ఎవరు తొక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏంటి డ్రెస్ మాట అలా ఉంచు స్వామిజీ ఇందులో చికెన్ మటను ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వు క్యారేజ్ తీసుకుని బయటకి వెళ్ళు బటానీ తినే స్వామికి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారు లాంటి కుర్రాళ్ళు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా పడుతున్నారు నేను ఒంటరి దాన్నే తోడుగా ఉంటారనుకున్నందుకు నేనే కొట్టుకోవాలి అదో అదో హ్మ్లు ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము మేవని మేక లాగా ఆకుకోరు తిని ఎన్నాళ్ళు వదుకుతాను ఈ నరకం నేను భరించలేను రెడు ఇక్కడ తీసుకెళ్తున్నావురా నీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉదేసి వని చావటానికి ఇదో సమయమే నేను చచ్చాక మళ్ళీ చెప్పిస్తావు లేదంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్క ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్ రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీస్ వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్టు మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేయాలంటే యాభై వేలు ఆవును నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూర నుండి పెట్టి చేస్తా వచ్చే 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 ఏం చేయింది రెండు మీద నేను ఎక్కడ పడుకున్నాను గుండీ ఉడిపోతే కుట్టి కొరుకుతుంది అలాగే వారి గొంతు కూడా కొరికి మే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే నేను కూడా నా అప్పు మొత్తం తీర్చు గంట రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కచ్చి బాకీ పెట్టు అది కూడా కట్టు అమో అమ్మో అమో నా ధైర్యమో దొప్పించారు నా ఏది ఈ విషయం నీకు తెలియదా యాభై రూపాయలు కదా నేను ఎందుకో నువ్వు కదా నేను వెళ్దా కదా ఆ నువ్వే వాల్సి ఉంటావ్ నీ దగ్గర నేను వస్తానా ఆపాడు సైకిల్ ఆపాడు ఆ 50 రూపాయలు ఇస్తావా డైనమో తీసుకువంటా అన్నాడు యా అంత మాట అన్నాదా ఆ మాట తర్ద నా బోర్సో వచ్చింది నీకు గ్రంథా బోర్సో ఇది కాదు అందరి మనసులే కదా కడుపు అన్నం తినలేదా తిన తినలేదు తింది తిన్నావా చిజే నీ గ్రంథా బోర్సో అవుతుంది వెంటన ఏమన్నా తెలుసా ఏమన్నావ్ నా దగ్గర యాభై రూపాయలు డైనమో తీసుకువంటా వెగో ఏంటి నో డబుల్ వాల్సి నా డైనమో తీసుకురవేంటి ఏమండి మీ అన్న చెప్పరా ఏహే నీకెన్ని సార్లు చెప్పాలా అన్నప్పులు నీకే ఉండాలన్న తన అభిమానం మందంతా రాముడి స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతాను ఓగవ్వ దొమ్ముతుంది కొదండవ్ ఏంటి ఈ గొడవ గొడవ కాదమ్మా అప్పులోళ్ళ అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అది పాలల్లో కలపాల్సిన పౌడర్ కలుపుతా కలిపి మీ భాష చేతను తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి చికి తక్కువ అయింది ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి

పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి దేవుణ్ణి చూడాలి ఎల్ని బాబు మీరు గుళ్ళోకి రాకూడదురా ఎందుకు రాకూడదు మేము మాత్రం దేవుడు పెట్టడం కాదు మీరు దేవుడు బిడ్డలు ఎలా అవుతారా మీరు పక్షులు చంపుతారా పౌరాలని కుందేళ్ళని ఉడతల్ని పట్టుకుని చంపుతారా మీరు లోపల పిస్తే దేవుడు అపవిత్రమైపోతాడరా ఇదేంటి తెలగంటారా అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేం కాకుల్ని ఉడతల్ని పెట్టల్ని మాత్రమే చంపుతాం మరి మీరు గాంధీ గారిని చంపారు ఇందిరాగాంధీని చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళో కలిపోవచ్చా మేము వెళ్తే తప్ప ఇదేం నాకు తెలియకడుతాను ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటిని పక్కన పెట్టి వీళ్ళు జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి నీతి తక్కువ వాడిని వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పదా స్వామి ఏమిటి నాయనా తమరు సాధువులు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పు కదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాన్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి అవునాయన నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు మీకు ఇంకో విషయం తెలుసా స్వామి ఏమిటి నాయన పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీరు చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారి గన్నీరు పప్పు తింటే ఇంటర్నెట్ లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్ గా కైలాసానికి వెళ్లి పార్వతిని రెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు శిష్య వె